2025లో నేను 2 సార్లు తిరుపతి వెళ్ళడం జరిగింది. ఫస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు నేను ఫేస్ చేసిన ప్రాబ్లం TOKKENS దగ్గరే. ఎక్కడికి వెళ్ళినా TOKKENS లేవని చెప్పారు. ట్రైన్ దిగిన వెంటనే విష్ణు నివాసంకి వెళ్ళాను, TOKKENS లేవు. దాని తర్వాత బస్ స్టాప్ దగ్గర ఉన్న శ్రీనివాసంకి వెళ్ళాను, అక్కడ TOKKENS లేవు. దాని తర్వాత భూదేవి కాంప్లెక్స్ అని ఉంటుంది అలిపిరి మెట్ల దగ్గర, అక్కడ కూడా TOKKENS లేవు. అక్కడ నుంచున్నాను, ఒక 2 అవర్స్ లైన్లో నుంచున్నాను. నా టైం వచ్చేసరికి గేట్లన్నీ క్లోజ్ చేసి TOKKENS లేవని చెప్పారు. ఏం చేయాలో తెలియక బయటకు వస్తే ఒక ఆటో అతను వచ్చి 500 రూపీస్ ఇవ్వు, నీకు కన్ఫర్మ్గా నేను టోకెన్ ఇప్పిస్తా, నాది గ్యారంటీ అన్నాడు. ఇంకా ఆయన నమ్ముకొని ఆయనతో వెళ్ళడం జరిగింది. 500 రూపీస్ ఇచ్చి, ఫస్ట్ టైం కదా మనకు తెలియదు కదా, ఆయన నమ్ముకొని వెళ్తే ఆయన మనల్ని శ్రీనివాస మంగాపురం దగ్గరికి తీసుకెళ్ళి ఫస్ట్ అక్కడ ఓవర్ నైట్ వెయిట్ చేయించి ఉదయం 6 గంటలకు మనకి శ్రీవారి మెట్ల దగ్గర డ్రాప్ చేశాడు. శ్రీవారి మెట్ల దగ్గర డ్రాప్ చేయగానే ఒక ఆధార్ కార్డ్ పట్టుకొని వెళ్తే టోకెన్ దొరికింది. ఒక 30 మినిట్స్ లైన్లో నుంచున్నా శ్రీవారి మెట్ల దగ్గర. ఫస్ట్ నేనే ఆటో దిగాను, ఉరికాను. ఇంకా TOKKENS తీసుకోవడానికి ఉరికితే ఆ టోకెన్ అనేది దొరికేసింది. ఇంకోటి ఏంటంటే ఈ శ్రీవారి మెట్ల దగ్గర మనం టోకెన్ తీసుకుంటే మనం నడక మార్గంలోనే వెళ్ళాలి. ఒకవేళ మనం భూదేవి కాంప్లెక్స్, విష్ణు నివాసం, శ్రీనివాసం దగ్గర తీసుకుంటే ఎలా అయినా వెళ్ళొచ్చు అనమాట. కొండ మీదకి కార్లో వెళ్ళొచ్చు, బైక్లో వెళ్ళొచ్చు, దేని మీదైనా వెళ్ళొచ్చు. కాకపోతే శ్రీవారి మెట్ల దగ్గర టోకెన్ తీసుకుంటే మాత్రం ఓన్లీ నడక మార్గంలోనే మనం తిరుమల అనేది చేరుకోవాల్సి ఉంటుంది. టోకెన్ తీసుకుని వెళ్ళడం వల్ల నాకేం జరిగిందంటే 3 అవర్స్ దర్శనం అయిపోయింది. చాలామంది, నేను ఇన్స్టాగ్రామ్లో వీడియో పెట్టాను, అది చాలా వైరల్ అయింది. 3 మిలియన్ వరకు వ్యూస్ వచ్చినాయి. అందులో నన్ను కామన్గా అడిగిన క్వశ్చన్ ఏంటంటే టోకెన్ వల్ల లాభం ఏంటి, టోకెన్ వల్ల లాభం ఏంటి అని అడుగుతున్నారు. మీకు ఒకవేళ మీ దగ్గర సర్వదర్శనం టోకెన్ ఉంటే దర్శనం అనేది 3 అవర్స్ నుంచి 5 అవర్స్ లోపే అయిపోతుంది. మహా ఎక్కువ రష్ ఉందనుకోండి ఒక 9 అవర్స్. అదే మీ దగ్గర టోకెన్ లేకుండా మీరు వైకుంఠంలోకి వెళ్ళిపోయారు అనుకోండి ఫ్రీ దర్శనానికి, మీకు మినిమంలో మినిమం 20 అవర్స్ నుండి 24 అవర్స్ కూడా పట్టచ్చు టైము. అంత టోకెన్ లేకపోతే అది డిసడ్వాంటేజ్ మనకి. ఎందుకంటే టోకెన్ కంపల్సరీగా ఉండాల్సిందే. ఈ టోకెన్ ఉండడం వల్ల మనకి ఫ్రీగా లడ్డు కూడా ఇస్తారనమాట. తక్కువ టైంలో దర్శనం అయిపోతుంది, ఇది అడ్వాంటేజ్. అలా వెళ్ళడం జరిగింది. సెకండ్ టైం నేను తిరుపతి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా శ్రీనివాస మంగాపురంకి వెళ్ళిపోయి అక్కడ ఓవర్ నైట్ వెయిట్ చేసి అక్కడ ఆటో అతనితో మాట్లాడుకొని 200 రూపీస్ ఇచ్చాను. జస్ట్ 200 రూపీస్ ఇచ్చి డైరెక్ట్గా శ్రీవారి మెట్ల దగ్గరికి వెళ్ళి మళ్ళీ టోకెన్ తీసుకొని నడక మార్గంలో తిరుమల చేరుకోవడం జరిగింది. ఈ ఇయర్లోనే 2 టైమ్స్ చేశాను అన్నమాట. ఒకవేళ మీరు తిరుమల వెళ్దాం అనుకుంటే నేను చెప్పిన విధానంగా వెళ్ళండి. నేను ఇప్పుడు మీకు ఎలా అయితే చెప్పానో మీరు కూడా అలాగే వెళ్ళండి. ఫస్ట్ రైల్వే స్టేషన్లో దిగుతారు, డైరెక్ట్గా శ్రీనివాస మంగాపురంకి వెళ్తారు, అక్కడ వెయిట్ చేస్తారు. ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి ఏదో ఒక ఆటో మాట్లాడుకొని ఆటోలో కూర్చుంటారు. 5:45 కల్లా ఆటో వాడు స్టార్ట్ చేసేస్తాడు. డైరెక్ట్గా శ్రీవారి మెట్ల దగ్గర అయితే మిమ్మల్ని దింపేస్తాడు. అలా టోకెన్ తీసుకొని నడక మార్గంలో వెళ్ళిపోండి. ఇలా చేశారంటే మీకు కన్ఫర్మ్గా టోకెన్ దొరుకుతుంది, తక్కువ టైంలో కూడా దర్శనం అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా తిరుపతికి సంబంధించిన చాలా వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.